హరే కృష్ణ. ఈరోజు మనం తిరుప్పావైలోని నాలుగవ పాసురం గురించి భావము, అర్థము తెలుసుకుందాం. నాలుగో పాసురం ఏంటంటే, ఆళిమళై కన్నా ఒన్రు నీ కై కరవేల్ ఆలియుள் புக்கு முகுந்து கொடி ஆர்த்தேரி ஊழி முதல்வ నురుంబయల్ మెய் கருத்து பாடியொந்தோரடை பத்மநாபன் கையல் ஆழிப்போல் மின்னி வலயம்பொறி போல் நின்று திறந்து தாழாத சார்க முதைத்தர் சரமுடைப்போல் வாழுல் உனகிலாய் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட మగిడందేలోరెంబావాయ్. దీని భావం ఏంటంటే, ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. నీవు సముద్రములోని నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నీవు పైకి ఎగసి సృష్టికంతను కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకు ఆ నలుపు రంగు నద్దుకొనుము. స్వామి కుడి చేతి యందున్న సుదర్శన చక్రము వలె మెరయుము. ఎడమ చేతిలోని పాంచజన్యము శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగ ధనస్సు వలె వెళలి అవిరళ సరగాలకు వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించునట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏ మాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి. ఈ పాశురంలో శ్రీమన్నారాయణుడి శంకుచక్రముల్ని, ధనస్సుని వర్ణించి ఆ మేఘాలతో కూడిన పుష్కలమైన వర్షాన్ని కురిపించి మనందరికీ స్వామివారి కృపను కలుగజేయమని చెప్పి గోదాదేవి వారు ఈ పాశ్రమంలో శ్రీమన్నారాయణ వర్ణించడమే కాకుండా జనులకు, లోకానికి వర్షం వల్ల సుఖం కలుగుతుంది కాబట్టి మంచి వర్షాలు కురియాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ శ్లోకంలో వర్ణించడం జరిగింది. శ్రీమన్నారాయణుణ్ణి ఇక్కడ సుదర్శన చక్రము, పాంచజన్యం శంఖము వలె గంభీరంగా గర్జించుము, మళ్ళీ సారంగం అనే ధనస్సులాగా వర్షాధారాలు కురిపించమని చెప్పి అమ్మవారు గోదాదేవి శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తున్నారు. హరే కృష్ణ.